ఇవాళ ఏంటంటే ఒక త్రీ ఎక్స్ జ్యూస్, అంటే మన బాడీని మూడు రెట్లు ఎనర్జైజ్ చేస్తుంది అనమాట. మీరు ఏ డిజీజ్ పేరన్నా తీసుకోండి, ఆ దానికి ఈ జ్యూస్ హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే.
చాలా సింపుల్, టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది, అందరూ తీసుకోవచ్చు.
ఓకే.
ఎస్పెషల్లీ బీపీ ఉన్నవాళ్ళు, ఇంకొకటి ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంది పిల్లలకి. ఇవాళ రేపు చాలా పుట్టిన దగ్గర నుంచి, మంత్స్ బేబీ దగ్గర నుంచి చాలా మటుకు వన్ కామన్ కంప్లైంట్ మదర్స్ నుంచి ఏంటి అని అంటే ఆస్తమా, కోల్డ్ అవ్వడము, కాఫ్, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఫ్రీక్వెంట్గా సఫర్ అవుతున్నారు, ఇమ్యూనిటీ లేక ఇదంతా.
అవును. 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 అవును.
So అట్లాంటి వాళ్ళకి అందరికీ డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడానికి అన్నిటికీ ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
okay. ఓకే. సో, అందరు చిన్న పిల్లల నుంచి పెద్దవారు అందరు తాగొచ్చు.
ఎస్.
సో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ చెప్పేయండి మేడం.
సో త్రీ ఇంగ్రీడియంట్సే, అందుకే త్రీ ఎక్స్ జ్యూస్. ఫస్ట్ వచ్చి బీట్రూట్.
ఓకే. Beetroot.
Beetroot beetroot ఎందుకు అని అంటే యూజువలీ ఇది యాంటీ ఆక్సిడెంట్.
ఓకే.
అంటే మన బాడీలో ఉన్న మన బాడీ ఎప్పుడైనా సరే వీక్ అవుతుంది, డల్ అవుతుంది, ఎనర్జీ లేదు అన్నప్పుడు ఏంటంటే టాక్సిన్స్ ఎక్కువ అయిపోతున్నట్టు. సో అట్లాంటి టాక్సిన్స్ అన్ని తీసేయడానికి ఫస్ట్ Thing.
Okay.
ఇంకోటి ఏంటి అంటే దీంట్లో నైట్రిక్ ఆక్సైడ్ అని ఒక ఒక కంపౌండ్ ఉంటుంది అనమాట. ఒక అది ఏంటి అని అంటే యూజువలీ బీపీతో ఇబ్బంది పడే వాళ్ళకి మన రక్తనాళాలు అనేవి సన్నబడిపోవడం అనేది జరుగుతుంది అనమాట, ప్రెషర్ వల్ల, బ్లడ్లో ప్రెషర్, రక్తనాళాల్లో ప్రెషర్.
ఓకే. అవును.
సో అది ఇందులో ఉన్న ఆ కంపౌండ్ వల్ల ఏంటి అంటే రక్తనాళాలు ఓపెన్ అవుతాయి అనమాట.
ఓకే.
సో అందుకని బీపీ ఉన్న వాళ్ళకి, ఇంకోటి టెస్టోస్టెరాన్ ఎక్కువ ఉండి కూడా ఇబ్బంది పడుతుంటారు. సో అట్లాంటి వాళ్ళకంటే అది కూడా తగ్గిస్తుంది. ఇంకా యాంటీ ఆక్సిడెంట్ అనుకున్నాం, యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఎప్పుడైనా ఫీవర్స్ వచ్చి వెళ్ళిన తర్వాత బాడీ అంత ముందుట్లాగా ఉండదు. ఎస్పెషల్లీ కోవిడ్ ఇట్లాంటివి వచ్చిన తర్వాత అందరి బాడీస్ చాలా వీక్ అయిపోయినాయి, చిన్న హెడేక్స్ కూడా తట్టుకోలేని ఒక స్టేజ్కి వచ్చామన్నమాట.
అవును. చాలా. అవును. అవును.
సో అట్లాంటి వాళ్ళకు కూడా బాడీ మళ్ళీ రీబూట్ అనమాట. ఫోన్ ఎట్లయితే ఎప్పుడన్నా మనం వర్క్ చేయకపోతే రీబూట్ చేస్తాం కదా, అప్పుడు ఫాస్ట్గా వర్క్ చే ఇది సేమ్ అనమాట, మన బాడీని రీబూట్ చేయడానికి.
హ్మ్. అవును. ఓకే.
సో మన సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఉసిరి.
నెక్స్ట్ ఉసిరికాయ. యెస్.
ఉసిరి తెలియని వాళ్ళు ఉండరు.
ఉండరు. అవును.
సో ఉసిరి అంత ఇంపార్టెంట్ ఏంటంటే మీ వరల్డ్లోనే, ప్రపంచంలోనే ఇప్పుడు వైటమిన్ సి అంటాం కదా, అప్పుడైతే టాబ్లెట్స్ మింగేస్తున్నారు చాలామంది టైం పాస్ కూడా, స్కిన్ మంచిగా అవ్వడానికి, ఇమ్యూనిటీ.
అవును. చాలా యెస్. అవును. హెయిర్ మంచిగా అవ్వడానికి.
కరెక్ట్ కరెక్ట్. బట్ ఏంటి అంటే ఆ టాబ్లెట్ కూడా అది కెమికల్ కంపౌండ్ అనమాట, సిట్రిక్ యాసిడ్ అది కెమికల్.
యెస్.
ఇది న్యాచురల్ వైటమిన్ సి, వరల్డ్లోనే హైయెస్ట్ వైటమిన్ సి ఉన్న ఏకైక తినే వస్తువు అనమాట.
ఓకే. నేచురల్‌గా.
న్యాచురల్గానే హైయెస్ట్ వైటమిన్ సి. ఇంకొకటి బ్యూటీ ఆఫ్ ఉసిరి ఏంటి అని అంటే యూజువలీ మనకి షడ్ రుచులు అంటాం కదా, సిక్స్ టేస్ట్లు ఉంటాయి.
అవును. షడ్రుచులు.
ఆమ్లాలో ఐదు ఉంటాయి, ఒక్క ఉప్పు తప్ప మిగతా ఫైవ్ టేస్ట్లు ఉంటాయి అనమాట.
ఓకే. Okay.
Pungent, astringent, sweet, sour అన్ని టేస్ట్లు ఉంటాయి అనమాట దీంట్లో ఉసిరిలో.
ఓకే.
అదేంటంటే మన బాడీకి ఎన్హాన్సర్. ఇంకా వైటమిన్ సి అంటే మనం మాట్లాడుకున్నాం కదా అన్నీ, ఇంకా ఎవ్రీథింగ్ మన బాడీకి స్కిన్ హీలింగ్ దగ్గర నుంచి, ఇమ్యూనిటీ దగ్గర నుంచి, డైజెషన్ దగ్గర నుంచి ప్రతీది ఎనర్జీ బూస్టర్ అన్నీ ఉసిరి అనమాట.
అవును. అవును.
సో అది పుదీనా ఏంటి అని అంటే జీర్ణక్రియని యాక్టివేట్ చేయడానికి.
పుదీనా ఆకు?
హ్మ్.
ఓకే.
ఆహ్, మన ఫు
అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్ ఉన్నా సరే దీని నుంచి పోతుంది.
హ్మ్. హ్మ్. పోతదనమాట. యాసిడిటీ గాని, కడుపుబ్బరం గాని, ఆహ్, ఇంకా డైలీ పాంటాప్ లేనిది చాలా మందికి గడవదనమాట. పాంటోప్రజోల్ టాబ్లెట్స్ అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా బ్యూటిఫుల్. ఇది ఒక మెడిసిన్ లాగానే అనుకోండి ఈ జ్యూస్ అనమాట అట్లా.
ఓకే.
హ్మ్.
సో, ఇంత మంచి డ్రింక్ మాకు ఇప్పుడు ప్రిపేర్ చేసి చూపించబోతున్నారు.
హ్మ్.
సో, స్టార్ట్ చేసేద్దామా మ్యామ్?
యెస్. మన త్రీ ఎక్స్ జ్యూస్‌ని రెడీ చేసేద్దాము. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఒక బీట్రూట్, బీట్రూట్ ఇది ఒక మీడియం సైజ్డ్ బీట్రూట్ అనమాట. ఇది దీంట్లో ఇం- వేసేయాలి. చిన్నదైనా ఓకే. చాలా చిన్నగుండాలి. పెద్దదైతే వద్దు. ఎందుకంటే షుగర్స్ ఎక్కువుంటాయి కాబట్టి మనకది సూటబుల్ కాదు. మీడియం సైజ్ are చిన్నది is very good. తర్వాత ఏంటి అంటే ఒక చిన్న సైజ్ మన చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉసిరి ఉంటది కదా! అది వేసుకోవాలి.
హ్మ్.
దాని తర్వాత ఇది ఒక రెండు కాడలు పుదీనా వేస్తే సరిపోతుంది.
ఆ పు ఆ పుదీనా స్మెల్లే చాలా బావుంటది.
సో, ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నాం. హ్మ్. హుహు. మన త్రీ ఎక్స్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్‌లోకి తీసుకోవాలి. ఒకవేళ బీట్రూట్ కూడా తింటాము అనుకుంటే డైరెక్ట్ గ్లాస్‌లోకి పోసేసుకొని తాగేసుకోవచ్చు. లేదు వద్దు అనుకున్న వాళ్ళు ఆహ్, జల్లెడ పట్టేసుకొని, వడబోసేసుకొని తాగేయొచ్చు.
స్ట్రెయిన్ వడపోసేసి తాగేయొచ్చు.
మన త్రీ ఎక్స్ జ్యూస్ రెడీ అయిపోయింది. సో, ఇప్పుడు మనం ఇది గ్లాస్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేసుకోవడం.
Okay ma'am.
Colour
colour కూడా కలర్‌ఫుల్‌గా.
So three X juice అనమాట. ఇది మేము రాగానే ఫిల్టర్ చేయకుండా పట్టినాను. సో, ఇదేంటంటే డైజెషన్‌కి, ఇమ్యూనిటీకి, బీపీ ఉన్న వాళ్ళకి ఎస్పెసి ఆహ్, స్పెషల్లీ చాలా బ్యూటిఫుల్‌గా పనిచేస్తుంది. ఇది ఏంటంటే వేరే ఫుడ్‌తో మిక్స్ చేయకుండా ఎంప్టీ ఉన్నప్పుడు పడిగడుపున ఆహ్, లేకపోతే లంచ్ చేసే ఒక వన్ అవర్ ముందన్నా, డిన్నర్ వన్ అవర్ ముందన్నా తీసుకుంటే ఏంటంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయన్నమాట.
సో ఓకే. ఓకే.
మనం వేసిన ఆమ్లా వల్ల vitamin C immunity booster, skin, hair, health అన్నిటికీ మనం ఆహ్, పుదీనా డైజెషన్ ఆహ్, సో, బీట్రూట్‌లో ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటది.
అవును. So, everything all in one అనమాట. <chuckles>
సో, కాన్‌స్టిపేషన్‌తో ఇబ్బంది పడే వాళ్ళకి కూడా చాలా బ్యూటిఫుల్‌గా హెల్ప్ చేస్తదన్నమాట. మొత్తం అంతా బయటికి ఫ్లష్ ఔట్ చేసేస్తదన్నమాట.
ఓకే.
సో, అంత మంచి బ్యూటిఫుల్ త్రీ ఎక్స్ జ్యూస్ అనమాట ఇది.
సో, ఇంత మంచి బ్యూటిఫుల్ డ్రింక్ ఇచ్చారు కాబట్టి డెఫినెట్‌గా తాగి చెప్పేస్తాను నేను కూడా. సో, తాగుదామా మ్యామ్?
అన్నీ టేస్ట్ కలిపొస్తుంది.
అంటే బేసికల్లీ బీట్రూట్ తినమంటే అదో రకమైన నోట్లో టేస్ట్ వస్తది కాబట్టి ఇష్టపడరు.
హ్మ్.
కానీ ఇలా చేసుకుంటే డెఫినెట్‌గా తాగుతారు ఎవరైనా. నాకు కూడా బీట్రూట్ నచ్చదు. కానీ నేను తాగేసానంటే అర్థం చేసుకోండి.
<chuckles>
చాలా బావుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఆ పుదీనా స్మెల్‌కి బీట్రూట్ టేస్ట్ కూడా తెలియట్లేదు.
హ్మ్. హ్మ్. ఆ స్వీట్‌నెస్ అనేది కొంచెం తగ్గించి అన్ని ఆహ్, ఆమ్లా గదా!
యెస్. అవును.
మంచి టంగ్‌కి కూడా టేస్ట్ వస్తది.
సో, అదే ఆహ్, షడ్రుచుల్లో ఫ ఐదు రుచులు అంటారు కదా! ఆ రుచులన్నీ కలిసి ఉన్నదనమాట.
హ్మ్. యాహ్!